హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఇవాల్టి simple and tasty capsicum rice చేసి చూపిస్తానండి. ఆఫీస్కి వెళ్ళేవారు, స్కూల్కి లంచ్ బాక్స్లకి పర్ఫెక్ట్ అండ్ ఈజీగా హెల్తీగా చేసేసుకోవచ్చు. అన్నం మిగిలినప్పుడు అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా క్విక్గా అయిపోతుంది, అందరికీ నచ్చి తీరుతుంది. ఓకేనండి, మరి వచ్చేసేయండి, చేసేసుకుందాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదండి దీనికి, కొంచెం ఆయిల్ పోసుకుంటే చాలు. ఇందులో మనం ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవి వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒకసారి పోపు వేపేసుకోండి ఫస్ట్. వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్, చిన్న ఆనియన్ తీసుకున్నానండి నేను, సన్నగా ఇలా సన్నగా కోసుకోవాలి. కొంచెం ఈ గోల్డెన్ బ్రౌన్ రావాలి ఆనియన్. పిల్లలకి లంచ్ బాక్స్లో తొందరగా అయిపోద్దండి మనకి, వాళ్ళు టేస్టీగా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అన్నీ రెడీగా ఉంటే మనకి ఇది ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు ఇది ఫ్రై అవ్వటం. అది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఆనియన్ గోల్డ్ బ్రౌన్ వచ్చే వరకు వేగాలండి ఉల్లిపాయ. ఇది కొంచెం వేగుతున్నాగానే గోల్డ్ కలర్ వచ్చేసినాయి చూసారా. చిల్లీస్ అండి నాలుగు వేసుకున్నాను నేను. ఇవి కూడా వేపేసుకోవాలి. వేగుతుండగానే టమాటాలు సన్నగా కోసుకోవాలి. టమాటా నేను రెండు టమాటాలు తీసుకున్నాను. టమాటా మగ్గాలి కొంచెం.
మంట ఫ్లేమ్ తగ్గించుకొని సిమ్లో పెట్టుకొని టమాటా మగ్గనిద్దాము. ఇది మగ్గుతుండగానే capsicum అండి ఇలా సన్నగా కోసుకోవాలి. Capsicum నేను ఒక capsicum తీసుకున్నాను. లోపల అవి గింజలు అవి తీసేసి కోసుకోవాలి. ఇవి కూడా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ పట్టిద్దండి capsicum టమాటా మగ్గటానికి. ఇప్పుడు ఇందులోకి మనం పుదీనా వేసేసుకోవాలి. పుదీనా ఆప్షనలేనండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. అయితే ఫ్లేవర్ అయితే బాగుంటుంది, ఇంకా టేస్ట్ వస్తుంది దీనివల్ల. ఇది ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఇవి ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన వచ్చే వరకు వేపుకోవాలి. పోయే వరకు, సారీ వచ్చే వరకు అంటున్నా, పోయే వరకు. ఇందులోకి మనం వండి పెట్టుకున్న rice చల్లారి పెట్టుకోవాలండి. రైస్ని ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. నేను చెప్పింది పావు కేజీ rice కండి, పావు కేజీ బియ్యానికి, పావు కేజీ బియ్యం రైస్కి నేను చెప్పింది కొలత. ఒక capsicum, రెండు టమాటాలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు.
ఒకసారి మొత్తం కలిపేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలా ఒక స్పూన్ ఉంటుంది గరం మసాలా, నిమ్మకాయ రసం నేను హాఫ్ చెక్క తీసుకున్నానండి, సరిపోయిద్ది. ఒకసారి మొత్తం కలిపేసుకోండి. మసాలా మొత్తం rice కి పట్టాలి. నిమ్మకాయ రసమును మసాలా. వెడల్పాటి బాండీనే పెట్టుకోండి, కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది మనకి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకేం అవసరం లేదండి ఇందులోకి మనం అవి capsicum ముక్కలు తగులుతాయి కాబట్టి నోటికి rice ఉత్తి రైసే తినేయచ్చు. ఇందులో ఒక ఉడకబెట్టిన గుడ్డు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. రోజు పిల్లలకి కూరగాయలతో వాటితో ఇట్లో కాకుండా ఇలా వెరైటీగా వారానికి ఒకటి రెండు సార్లు చేసి పెట్టండి. ఇలా capsicum rice, పుదీనా rice, లేదు ఎగ్ rice, ఏదో ఒకటి వారానికి ఒకటి రెండు సార్లు చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఒకసారి కలిపేసుకొని ఒకసారి ఉప్పు చూసుకోండి. ఇప్పుడే ఉప్పు సరిపోయింది. ఒకవేళ సరిపోతే ఇప్పుడే వేసుకొని కలిపేసుకోండి. ఇందులో మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవడం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.